హలో మామ, నమస్తే. ఎట్లున్నారు మామ? మంచిగుర్రా? నేనైతే జబ్బరస్తున్నా. నాకు తెలుసు మామ, నేను ఇన్ని రోజులు రాలేదని మీరు మస్తు బాధపడుతున్నట్టుంది. అయితే కానీ వీడియో వాడు వెనక కూర్చున్నాడు, దొంగోడు అనుకోకురి మామ. అది మనమే కొద్దిగా చలి పెడుతుందని తువాల గట్టి కప్పుకున్నా. ఇగో గియాల కొర్రమేండ్లకు వచ్చినాం. మనకు టైం దొరికితే చాలు చేపలకే వస్తాం కదా, మీకు కూడా ఇరికే. మనం ఇంట్లో కంటే చెరువులు కాలువల పొంటే ఎక్కువ ఉంటాం. కానీ చేపల కూర తినక నాలుగు రోజులు అవుతారుకే, దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయితే అంత తినకన్నట్టే అనిపిస్తుంది. ఇక సరే కానీ ఇక్కడికి నలుగురం వచ్చినాం. ఈ లొకేషన్ కు మనోళ్ళు చెప్తూనే వచ్చినాం. వీళ్ళిద్దరిది వరంగల్. ఈ లొకేషన్ లో కొర్రమేళ్లతో పాటు పూమెళ్ళు కూడా ఉన్నాయని చెప్తుర్రు. ఇక అట్లనే మా బావ కూడా కొత్త లైన్ ఎక్కిత్తుండు. మనం వాడే లైన్ ఫిషాలిక్ ట్వెల్వ్ ఎక్స్, కానీ లైన్ మాత్రం మస్తుంది మా.
ఏమైంది మామ?
ఏమైంది?
పైత్యం అయింది.
అప్పుడే కట్టిండా ఊరిని
మనోళ్ళు అయితే ఒక కొర్రమేను పట్టేసారు. మనకి ఇంకా సప్పుడు పంజా నొక్కలేదు, కానీ ఈ లొకేషన్ మాత్రం అద్దరిపోయింది మా. దీన్ని చూస్తే కొర్రమేళ్ళు సొక్కుంటాయి అన్నట్టే అనిపిస్తుంది. అట్లనే గీడ అప్పుడప్పుడు పూమేళ్ళు కూడా పడతాయట. మనకు కొర్రమేళ్ళు పట్టుడు కంటే పూమేళ్ళు పట్టుడే ఎక్కువ ఇష్టం
బాలు అది బాలు అది కొట్టలే, కొట్టిందా?
కొట్టింది.
నైస్ నైస్ నైస్. చిన్నారా దాన్ని ఏమైనా ఉబ్బించి కొట్టాల్సిందే. అది మా దున్నపోతున్నట్టున్నది.
ఆ గిట్ట ధ్యానంలే కొట్టుకో, ఎక్కువ దూరం నేను రానంటాను. అది
ఆహా
మామ. నిజంగా చెప్పాలంటే మా బావ కొర్రమేండలు మస్తు కనిపెడతాడు. ఈ కొర్రమేను గాలం వేసిన దగ్గరనే కదిలింది. గట్ల బొర్లిన చేపను మా బావ చూసిండంటే గది పడే వరకు కదలని కూడా కదలడు. ఎందుకు అర్థం కాదు. కొర్రమేను ఉన్నా కూడా ఒక్కొక్కసారి అస్సలు కొట్టదు. మనం వేసిన కప్ప కొర్రమేను మూతి దగ్గర నుంచి వచ్చినా కూడా అస్సలు కొట్టదు. హేపో అన్నట్టే చూస్తుంది. గసంటి కొర్రమేనుకు దానికి కోపం వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలి కప్పని. దానికి తిక్కలేసి ఎప్పుడో ఒకసారి గిట్లా కొడుతుంది.
ఏ భలే ప్రిడియేటరా.
పీడియేటర్
మనకి ఇప్పుడు వాడేది ప్రీడియేటర్ కప్ప. వర్షాకాలం కప్పున్నట్టే ఉంటది మామ, పచ్చగా. తక్కువ మింగలే, కుతికలకు మింగింది అవ్వగారు. కానీ ఏ మాట కా మాట కొర్రమేను కూర మాత్రం జబ్బరస్తుంటది. చికెన్లు మటన్లే కాదు, అప్పుడప్పుడు చేపలు కూడా తినుర్రి. మంచి ప్రోటీన్ ఫుడ్, గుండెకు మంచిది మామ. ఎండకు మొత్తం నీళ్లు తగ్గిపోయినాయి. కొర్రమేన్లు కూడా ఈ టైంలో సొక్క పడతాయి.
కానీ నీళ్ళలోకి దిగేది ఏముండదు మంచిగా,
మ్యాక్సిమం ఉండదు అనుకుంటా.
పైన నిలబడి కొట్టచ్చు.
అటు కంపుందామా?
కానీ మొత్తం దిగబడుతుందా?
కంపు ఉంటుందా? కంప చెట్లు అటు
ఆహా లేదు, చెప్పులు ఇడిచి నడవచ్చా?
నడవచ్చు.
ఇటువంటి ప్లేస్లలో గ్యారంటీ ఉండాలి అసలు. ఓ ఉంది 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 ఉంది
ఊరు అంటూనే ఉందా?
అది కొడుతూనే ఉంది. అది నాసులో పన్నది. అది నాసులో ఏం పైన నీకు ఈడ అగో లెఫ్ట్ ఉంది కొంచెం.
తప్ప
కొట్టాల గ్యారంటీ ఈసారి. ఏమన్నా రోషం ఉంటే అది బాబాయ్ వచ్చింది. కొట్టిందా?
కొట్టే కొట్టలే, రెండు ఉన్నాయా?
రెండు ఉన్నాయా? ఉన్నదా? అన్న ఉంది. దగ్గర దగ్గర మూడు ఉన్నాయి. ఇన్నే ఇక్కడ ఒకటి పట్టి పడేసిండు, ఇచ్చి పడేసిండు.
మా దూరం నుంచి చూడడానికి ఒరిజినల్ కాకులు లెక్కనే ఉన్నాయి. ఈ కాకులే కానీ నీటి కాకులు. నేను ఫస్ట్ టైం దగ్గర నుంచి ఇన్ని పిట్టలు చూస్తున్నా. ఇవి చూడడానికి మస్తున్నాయి కానీ బొచ్చడి పిట్టలు వచ్చినాయి. నాకు తెలిసి ఈ చేపలు పొట్టు పొట్టు తింటాయి. ఇంకా బుడ్డ వరకు అయితే ఒక్కడు కూడా ఉండదు. నాకు తెలిసి ఇవన్నీ చేపలకే వచ్చినట్టున్నాయి. ఇంకా చూడరు పెద్ద లైన్ ఉన్నది. అయితే కానీ కొర్రమేళ్ళకి ఏదో అయింది మా. ఎంత హుషారు ఉండాలి, కప్పని చూసి ఉరుకొచ్చి కొట్టాలి. అది కాకుండా నిద్రమోకంలో లేచినట్టే మబ్బు మబ్బు ఉన్నాయి. కొర్రమేళ్ళకు కూడా పొద్దు పొద్దునట్టు చేత కావట్లేదట్టుంది.
ఎన్ని ఇప్పుడు ఎన్ని పోయినాయి అనుకున్న దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వచ్చినాయి. ఇప్పుడు నువ్వు అన్నదానికి కాదు, దాని అవతల కూడా మూడు మూడు వచ్చినాయి దగ్గరికి.
వైర్లు ఉన్నాయి, జాగ్రత్త. గిటి గిటి పడాలి.
మరి కట్టుకో.
ఎడ పన్నదో మళ్ళా మళ్ళా కొట్టి కొట్టింది అది కొట్టింది అది. ఓ
దెబ్బ మామూలు కొడతలేవుగా.
గొంతు ఇవతల పడ్డ
ఆ?
గుంజుతని.
సూపర్ తగిలింది.
ఆ, కొద్ది ఇట్లది అట్లా కాదు, పైకి.
ఒక్క నిమిషం. రైట్,
దెబ్బ కొడితే ఒడ్డుకొస్తుందా మామ? మరీ గింత గట్టిగా అమ్మ తోడు.
పూసిందా? ఉందా పోయిందా? రైట్.
అట్లా కాదు మామ, గంత గట్టి కొడితే డైరెక్ట్ ఒడ్డుకు పడుతుంది అట్లకెళ్ళి. ఘోరం ఉన్నమ్మా.
ఫెవిక్విక్ ఫెవిక్విక్ ఉందా?
ఉన్నది ఉన్నది.
ఇదే
అమ్మ తోడు, గింత ఘోరం కొడతాం అనుకోలే అసలు.
సరుపు సరితే మళ్ళీ యువతల పడ్డది.
దెబ్బ కొట్టే కొట్టుడు కప్ప మూతి బలిగింది. మన మామ ఫెవిక్విక్ కూడా తెచ్చిండు. అప్పుడప్పుడు గిసుంటి దగ్గర ఉండాలి. కప్పకు మూతో పిర్రో బలిగినప్పుడు గో ఇట్లా అతుకు పెట్టుకోవచ్చు. ఇగో కప్ప బలిగినా కూడా అట్లనే చేసినాం అనుకో, కప్పిని నీళ్లు మింగిందంటే బుడా బుడా మునుగుతుంది. మనం కొన్న కప్ప ఎప్పుడైనా సరే మునిగితో కొట్టొద్దు, కప్ప పైనతో కొడితేనే కొర్రమేను మంచిగా కొడుతుంది.
ఇటు పట్టు.
ఏయ్, ఏదే మీ అవ్వేది మీ నాయనేడి ఏడబన్నారు నీ అమ్మ.
అన్ని గింత చిన్న పిల్లల్ని.
దీంట్లో కొట్టాలి అసలు ఈ సంవత్సరాలు.
ఈ మూలకు అసలు కొరమీను ఉంటే ఆ మూలలో ఉండాలి.
ఇక్కడ ఏదో అటాక్ వచ్చింది కదా, ఇక్కడ పోయింది, మనకు సప్పు లేదు. కొట్టింది కొట్టింది. అమ్మ పెద్దదేనే. దగ్గర పో, దగ్గర పో.
భూమిని అనుకుంటా.
పూమేనా? దగ్గర పో. ఓ నాయన, పూమేను కాదు, కొర్రమేనే.
అమ్మ కొరమీను తక్కువ లేదే
అమ్మ ఇంత పెద్దగా ఉంది.
అస్సలు, మామూలుగా లేదండి అస్సలు.
ఓ నాయన,
బిడ్డ నేను అదే అనుకున్నా పక్క.
పూమేను అనుకున్నా నేను దీన్ని చూసి.
నేను చూసి కూడా
ఒక్కసారి దాన్ని లేపు.
ఏ ఆగు.
బాబా బాబా, ఓర నాయన, వా
అస్సలు
బీభత్సంగా ఉంది.
బీభత్సం బీభత్సం అసలు ఇంత ఇంత బందోబస్తుగా ఉంటుంది అనుకోలే నేను అస్సలు, మామూలు కాదు.
మామ కొర్రమేంటంటే గిట్లు ఉండాలి. మనం కప్పని ఏసుడే లేటు, చూడంగానే ఉరికొచ్చి గుద్దింది. కానీ మస్తు రోజుల తర్వాత కొద్దిగా పెద్ద చూసినాం. ముసల్తనానికి కూడా గట్టిగానే గుద్దింది మామ కప్పని. దీనికి వందేండ్లు కూడా నిండిపోయినాయి. నీళ్ళల్లో చూడవలసిన అన్ని చూసేసింది. దీన్ని బట్టుడు తప్పేం లేదు మామ. నాకు అస్సలు ఆగుతలేదు, ఎట్లురుకుతుందో చూడుర్రి. ఈ వయసులోనే ఆగుతలేదంటే మరి ఆ వయసులో సరే సరే ఇప్పుడు దాని చరిత్ర ఎందుకులే గానీ.
ఒడ్డుకు గాలి కొట్టుకపోతుంది ఇది.
అసలు నేనేనా గాలం వేసేది అన్నట్టు అవుతుంది నాకు నాకే.
అబ్బో వచ్చింది బా, వచ్చింది వచ్చింది వచ్చింది. ఓర నాయన, ఓ దేవుడా, మామూలుగా రాలేదు అలా. దేవుడా ఖచ్చితంగా కొట్టాలి దేవుడా. అది మస్తు పెద్దగా వచ్చింది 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 వచ్చింది. కొట్టలేదా? కొట్టలే. అది అయ్యుండి అందట్లే దానికి.
చెత్తకు కరెక్ట్ కొడతలేదే.
చెత్త ఉంది, చెత్త ఉంది, ఖచ్చితంగా పడాలి అది. మినిమం ఇదో వచ్చింది వచ్చింది. ఓ తలగలే పోయా. ఆ చెత్త ఉండి
చెత్త ఉంది అప్పటికే చెత్త ఎక్కుతుంది కప్ప. కప్ప అది
అదే వచ్చిన బాధ. మిషన్ అర్థం కావట్లే, మిషన్ అర్థం కావట్లే. అదేనా కాదా?
వెయ్యిరా
ఛీ, అమ్మ కొట్టిందానా?
ఏమో మరి ఉందా పోయిందా? అది పోయిందా?
పోయింది. ఏ ఉంది ఉంది.
ఉందే, కప్ప పైకి వచ్చింది,
కావాల్సిన కప్ప పద్ధతి.
పైకి వచ్చింది ఇప్పుడు కప్ప.
మా కప్పకున్న గాలాలు కొర్రమెంట్ గుచ్చుకున్నాయి. కప్ప సేఫ్ గా పైకి ఎక్కింది. ఏ కప్ప అయినా గిట్ల పైకి ఎక్కితేనే కప్ప చాలా రోజులు ఉంటది. కానీ అన్ని కప్పలు అట్లా ఉండవు. కొన్ని కప్పలు మాత్రమే గిట్ల గాలాలు లోపల ఉంటాయి, కప్ప పైన ఉంటది. మనం ఫస్ట్ రాగానే ప్రిడేటర్ కప్ప వాడినాం. ఇప్పుడు నోవా జేఆర్ వాడుతున్నాం. ఏం పేర్లో ఏమో కప్పలకు కూడా మనుషుల పేర్లు పెట్టినట్టే పెట్టిర్రు. సరే గానీ ఈ కప్ప ఈ మధ్యలో సొక్క పడుతుంది కొర్రమేళ్ళని.
ఇక్కడ మిషన్ అర్థం కావట్లే. కొడుతుందా కొట్టదా మళ్ళీ రెండోసారి. బాబా బా ఓ పోయిందా? ఓ పోయిందా? బయట ఉంది బాయ్. ఓ పోయింది బాయ్. చ
మిషన్ ఇరిగిందానే?
ఏమైంది? ఊసిందా?
ఇరిగింది.
వైరు టైట్ చేసి కొట్టనుండి మామ.
టైట్ చేసిన మిషన్ ఇరిగింది మామ.
ఆహా,
మిషన్ మిషన్ ఇరిగింది.
కింద బేస్ ఉంటుంది చూసినావా, అది ఇరిగింది, చేప పోయింది, అయిపోయింది అనుకున్నా నేను.
ఈ బేస్ ఇరిగింది.
మంచి పెద్దదే అది.
సైజు.
మాకు ఇప్పుడు వాడేది నింజా మిషన్ వాడుతున్నాం. చేప పడంగానే మిషన్ కున్న కింద బేస్ ఇరిగిపోయింది. మనం దీన్ని తెచ్చి కూడా మస్తు రోజులు అవుతుంది. మనకు పద్నాలుగు వందల ఏమో పడ్డది. తక్కువ రేట్ల కొన్ని రోజులు వాడుకోవాలంటే ఇది ఓకే మామ, మంచిగా ఉన్నది. కొద్దిగా పైసలు పెట్టుకుంటే అంటే దీనికంటే మంచిది కూడా వస్తుంది. ఇగో మనోళ్ళు చూడు, కింద బేస్ కు ఫెవిక్విక్ పెట్టబోయి లోపల ఇంత పోసిర్రు. గట్ల లోపలికి పోయేసరికి వైర్ కూడా బయటకు వెళ్తలేదు, గట్టిగా పట్టింది. ఇవాళ లేచిన గడియ మంచిగా లేనట్టున్నది. మనోడు ఇక లోపల గట్టిగా పట్టేసరికి మిషన్ కూడా బయటకు కూడా బిక్తుండు. మనం ఎక్కడికి పోయినా రెండు మిషన్లు తీసుకొని పోయేది. ఇలా చూడు చూడు అంటే ఒక్కటే మిషన్ పట్టుకొచ్చినాం. ఇక మన మామ కట్టర పెట్టి లోపల సాఫ్ చేస్తుండు. ఇక ఇటాటి కష్టపడి మళ్ళా సెట్ చేసిర్రు.
వస్తుందా?
అటాక్ వస్తే మామకు
బాబా కొట్టిందానే? బాబా సేమ్ సైజు. నువ్వు గుంజుకపో వాటిని. చిన్న చిన్న ఓ ఊరుకో పట్టు. ఓ ఇటు పడగాలే.
మామ ఇది మళ్ళా పోయింది మామ.
పోయిందా మళ్ళా? మళ్ళీ ఇరిగింది.
మళ్ళీ పోయింది
బా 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 బా
ఇక చుట్టేస్తే దానికైనా గుంజుకున్నా.
హైలైట్ ఉన్నది.
పెద్ద సైజు.
ఓ ఓ, పోయిందా? గాలం పోయిందా? ఉందా? ఉందా. మిషన్లు
మిషన్ ఇరిగిపోయిందిగా. మిషన్ నెక్స్ట్ ఏం తీసుకురాలే.
తేలే మామ.
మామ మన సంసారం మొత్తం అతుకులు పెట్టుడే అవుతుంది. ఫస్ట్ ఖరాబ్ అయినప్పుడు నిలబడి సెట్ చేసిరు కానీ ఇప్పుడు కూర్చుంటాడు. నాకు తెలిసి గట్టిగానే ఖరాబ్ అయినట్టున్నది. ఈ దెబ్బతో గట్టిగా అతుకోవాలి. ఇక మనం చేపలు పడుతున్నప్పుడు గిసుంటి ఏమన్నా జరిగితే పిచ్చి కోపం వస్తుంది. ఇక సరే గానీ ఇటాటి కష్టపడి మళ్ళా సెట్ చేసిర్రు. ఇక ఇరిగిపోదు మామ. మనోళ్ళు కుసోని మరీ మరీ పెట్టిరంటే ఇక పోదు అది. మనం ఇప్పుడు ఉన్న దగ్గరనే ఇటాటి ఇసిరిండు కానీ ఒక్క ఇటాకు కూడా రావట్లేదు. మనం కొంచెం ముందుకు పోవాలి. అక్కడ ఒక బొంద కనిపిస్తుంది. మనం కొర్రమేళ్ళు పట్టే దగ్గర అప్పుడప్పుడు గిసుంటి బొందలు ఉంటాయి. గిసుంటి దాంట్లో కొర్రమేళ్ళు కూడా ఉంటాయి. దీంట్లో ఉంటాయని మా బావకు డౌట్ వచ్చే గాలం ఎత్తుండు.
అమ్మా. ఎస్.
ఆడికి ఆ సాటుకుంది, దాని సాటుకుంది మిసులుతాంది.
కుత్క మింగింది కానీ బాగానే
సరే
మంచిగా వేసి ఉంది అట్లా చేరినాయి. బయటికి వెళ్ళకుండా అలానే ఉంది అది.
ఇదే సముద్రం అనుకుంది.
ఈ సముద్రంలో అయితే బతాయా
బతుకు ఒకటేనా, ఇంకోటి లేదంటావా?
ఉంటుంది ఉంటుంది. పిల్లలు దాని తల్లి పిల్లలు భలే ఉన్నాయి. అవి పెద్ద పెరిగిందాకా సాకుతుంది మంచిగా. ఎప్పుడైతే పెద్ద పెరుగుతుందో కథ విడిచిపెడుతుంది. భూమినానే? ఓ నాయనా, అది చిన్నదైతే కాదు బాబు, భూమినే.
ఇరిగిందే ఇరిగిందే
ఓ బాయ్ లోతే ఉంది. ఓ పెద్ద బాయ్ భూమినే. ఓ బాయ్ పోయింది, ఓ బాయ్ పోయింది.
పోయిందా? పోయిందా?
ఓ దీంట్లో తట్టింది అది,
ఛీ,
పెద్ద భూమేనది. చ
ఇక పంపావు ఇంటికి.
అలా తట్టింది బిరుగా,
షాట్ కొట్టడంతో కథం అది తిరిగింది, తిప్పరాట్లే.
ఇది తిరిగింది. ఓకే ఓకే, ఇగో నేను ఈడ అవుపడ్డది ఈ మండలు తట్టినా కానీ చెప్పి ఈ గుంజిన నేను ఇటు సైడ్, అది అలా ఇరికింది.
లేకపోతే దాన్ని ఓకే ఓకే
అది మళ్ళీ ఎంత పెద్దగా ఉంది తెలుసా అది. ఇగో ఈ ఈ ఇంత ఉంది.
అసలు అసలు మామూలు గురికి రాదు అది కొడతానప్పుడే అనిపించింది ఇది రాను రాని.
అబ్బా అబ్బా, అగో చూడ, కింద ఏందో అది నా కాలుకు తాకింది అది పోతానప్పుడు.
మామ పూమేన్ పడిపోగానే పానం అంతా ఆగం ఆగమైంది. అసలు అది మిస్ అయ్యేదే కాదు, మిషన్ మళ్ళీ ఇరిగిపోయింది. కొర్రమేనైనా పూమేనైనా ఏది పడ్డా టైట్ మీద గట్టిగా ఉండాలి. మిషన్ ఇరిగేసరికి లూజ్ అయిపోయింది, పూమేన్ జాడిచ్చింది. కానీ గీయాల కొర్రమేన్లు మాత్రం మస్తు పడ్డాయి. మా బావ మాత్రం ఆరు కొర్రమేన్లు పట్టిండు, ఇంకా తొమ్మిది ఇద్దరు మామలు కలిసి పట్టిర్రు. మొత్తం పదిహేను కొర్రమేన్లు పడ్డాయి. కానీ కొర్రమేన్లు పడ్డ సంతోషం కంటే ఆ పూమేన్ పోయిందన్న బాధ ఎక్కువ ఉన్నది. మన దగ్గర పూమేన్ల కంటే కొర్రమేన్లు ఎక్కువ ఉంటాయి. గా పూమేన్ పడక పడక పడిపోయేసరికి మస్తు బాధ అనిపించింది. జర పూమేన్లు ఉన్న ఏరియా ఉంటే చెప్పురు మామ, ఎంత దూరం అని ఉండని పిట్టొచ్చినట్టు వస్తా. మామ చూడరు ఇక కొర్రమేన్లు ఎట్లున్నాయో, తాసు మామూలు నట్టే ఉన్నాయి.
మొత్తం పదిహేను.
ఇక చలో రైట్, మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇంకొక జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా మామ. ఇక మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.